ఎవరికి ఆగం చెప్పేది? ఆగం చెప్పాలా? ఎవరు తొర్నక్క?
ఏయ్, ఆ పెద్ద నెట్టూరు, నెట్టూరు.
ఏదైనా తొర్నాగా, దొర్నాగా, ఏ?
దొరసాని నాగమ్మ, దొరసాని నాగమ్మ.
తొర్నా కాదు?
ఉన్నాడు, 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 ఉన్నాడు.
ఏ, పెద్దన్నయ్య! ఇక్కడ ఓగులాపురం పట్టణంలో రాఘవరెడ్డి భార్య మిషన్. ఇక్కడ బాండవ కాని తీస్తే గల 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 అని బాండవ పైకి లేస్తుంది. ఆ? ఆ? వినరోరి అన్నయ్యా. ఏ అన్నయ్య! మన కోటకొండ గంగమ్మ తల్లి. వేస్తే 1000 రూపాయలు, తీస్తే 1000 రూపాయలు. కాలికి 300 గజ్జ కట్టి, ఏయ్, చేరిపోతులు ఘనము గావించి, నాకు బాము నడుము ధ్యానములు గావించి, వచ్చారు బాములు పడుగులు గావించి, కోడి కత్తులు చీర కట్టి, మంగళ కత్తులు రైకి దుడిగి, మెలకొత మెలకొత వస్తాది కోటకొండ గంగ. నిద్రపోతావా గంగమ్మ, నిద్రపోతావా? నిద్రపోతావా?
పోతాయమ్మ,
చిన్న చిన్న పాలల బట్టి కోటకొండ గంగ. తులసి పెడతావమ్మ కోటకొండ గంగ.
పోతాయమ్మ,
రాయి వరము గంగమ్మ నీవు.
కోటకు పోతాయమ్మ, కాలుతున్నాను.
రేస్తా కష్టపడి కథ చెప్పతా ఉన్నా. అన్ని సారాయి నీళ్ళు లేదు.
అవును.
అన్ని కళ్ళు నీళ్ళు లేదు. అవును. ఏయ్, ఈ తొర్నాగు ఎడమ చేత్తో కాకలికి అన్నం విదిలించలా?
లేదు.
ఆ? దీని వంశం ఎట్లాంటిది?
అవును.
ఆ? ఏయ్, ఇదేనా ఏయ్, దిమ్మ మానేవో దిమ్మెక్కి గజులు కొట్టు తెల్లని నారాజు కూతురువే గౌరా ఎంత చక్కని దానివే.
ఇదే. పోతావా? రాజు కూతురు ఎంత చక్కని దానివే.
నాతో మాట్లాడవే గౌరా, నా మీద దయ చూడవే.
నాతో మాట్లాడవే, నన్ను పలకరించవే.
ఏయ్, కండిషనా? ఎక్కడ పాండవ ఆనతి ఇవ్వాలంటే ఒక కండిషను.
అవును.
నేను సామాన్యంగా ఒప్పుకునే నా కొడుకు
అదేమబ్బా, అడుగు.
ఏ బాబుడు, ఏం కండిషన్ పెడదాం?
కాదు. నాకు అడిగినవన్నీ ఇస్తే, ఆడ పెడితే వాళ్ళు కనిపిస్తా.
అమ్మా దర్శనమ్మా లేదురా.
ఎనవమ్మ దొరసాని నాగో.
అది నాకు.
అయినా నువ్వు కట్టిండే బట్టలు ఎప్పే నాకెదురుగా నిలబడుకుంటే
అదే. నిలబడి పడితే బాగుంటుంది. నిలబడి.
ఆగమ చెప్పతానే, లేకపోతే చెప్పలేను దొరసాని నాగో.
ఏయ్,
దేనికి ఒప్పుకుంటుంది అడుగు.
ఏంటి ఒప్పుకుంటావు?
ఏం ఒప్పుకుంటావు నువ్వు?
లేదంటే ఇంకో కండిషన్, ఇంకో కండిషన్.
ఒప్పుకోను.
నీ కట్ట కింద, నీ కట్ట కింద.
మీరు రెడ్డి లేనప్పుడు ఒక్కనాడు 1 గంటకు పైన 2 గంటల లోపల ఒక్కనాడు నన్ను కలుసుకోమని దొరసాని నాగా.
అదే.
దేనికి ఒప్పుకుంటావు?
కట్ట కింద కై.
అవి రెండు ఇయ్యలేవా? ఇయ్యలేవు కదా. అయినా ఇంకో కండిషన్. ఎనవమ్మ దొరసాని నాగా. అవి రెండు ఇయ్యలేవు. నీ కాళ్ళ కిందకై నాకు బహుమానం ఇస్తే ఆగమ చెప్పతానే, లేకపోతే చెప్పలేను దొరసాని నాగో. ఏయ్, ఈ నా కొడుకు చచ్చిపో.
మొదటి మొదటి నాకెవరా?
ఏయ్, ఒరేయ్, ఈ నా కొడుకు ఇద్దరికి పెద్దోన్ని నేను.
ఏయ్,
అవును.
ఏయ్, పెద్ద నేను పెంచేస్తున్నాను.
నువ్వు మీ కైలే. ఏయ్, ఈయనకి టెంకాయలు. అయినా కాళ్ళ కిందకై నేను పెద్దోన్నే. నాకు ఇస్తావా?
ఏయ్,
మేలుకో, ఆ తల్లి మేలుకో, సరదమ్మ మేలుకో. అయ్ కొమ్మ చక్కని తమ్మ ఈ పోతో, ఇది భూమి పుట్ట తమ్మ ఈ పోతో. పాక చన్నమ్మ తమ్మ ఈ పోతో, ఈ చన్నమ్మ తమ్మ ఈ పోతో, ఈడి కోట తమ్మ ఈ పోతో.
అమ్మ మేలుకో రంగమ్మ మేలుకో.
అమ్మ
మాటలకు ఆనందమే వలనన్నా నువ్వు.
మా అక్క మళ్ళా సాయంత్రం దాకా ఉంటుంది కథ.